90 రూపాయలా?
90.
బ్లౌజ్ ఉంటుందా ఇందులోనే?
చీర జాకెట్.
చీర జాకెటేనా?
ఇది 250 అండి.
250, 280. ఓకే. ఇంకేమున్నాయన్నా మీ దగ్గర? ఎంత అనేది?
450.
450,
ఇదైతే 350.
350,
ఇది 480.
250 అండి.
250. ఓకేనండి.
పెన్ కలంకారీ
ఓకే.
ఇలా ఉంటుంది. 250 రూపాయలు.
350, 180. ఇది బాబాయ్
ఈ 200.
200, 280.
ఆదివారం తెల్లవారుజామున 4 గంటల నుంచి 11 గంటల వరకు ఉంటుంది.
అది ఎన్ని గంటలు తెస్తారన్నా? 11 గంటల వరకు ఉంటుంది. ఓకేనండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel SK Siriki Vlogs. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్కి కొత్త వాళ్ళు అయితే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నేను రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న dwarapudi అనే గ్రామంలో ఉన్నామండి. ఈ dwarapudi అనే గ్రామంలో కొన్ని వందల బట్టల షాపులు అయితే ఉంటాయండి. ఈ ద్వారపూడిలో బట్టల షాపు అడ్రస్ వచ్చేసి రైల్వే స్టేషన్ ప్రక్కన ఒక ఫ్లైఓవర్ అయితే ఉంటుందండి. ఆ ఫ్లైఓవర్ నుంచి స్ట్రైట్గా వెళితే మనం లెఫ్ట్కి వెళితే బట్టల షాపులు ఉంటాయండి. దగ్గర దగ్గర 500 పైగా బట్టల షాపులు అయితే ఉంటాయండి. ఈ dwarapudi అనే గ్రామం బట్టల షాపులు చాలా ఫేమస్ అండి. ఈ మార్కెట్లో 70 రూపాయల నుంచి శారీ స్టార్టింగ్ ఉంటుందట. అవన్నీ మీకు క్లియర్గా రేటు ఏమిటి, ఎంత, ఇవన్నీ మీకు క్లియర్గా చూపిస్తానండి. ఈ మార్కెట్ యొక్క టైమింగ్స్ ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుండి స్టార్ట్ అవుతుంది. ఇదేనండి Mahatma Gandhi new cloth complex Dwarapudi. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఎవ్రీడే ఉంటుందండి. కానీ ఫ్రైడే, సాటర్డే రోజు ప్లాట్ఫామ్ మీద ఇలా చీరల సంత జరుగుతూ ఉంటుందండి. ఇవన్నీ ప్లాట్ఫామ్స్ అన్నమాట. ఈ మార్కెట్లో పట్టు చీరల నుంచి ఇంకా నార్మల్ చీరలు, నైటీలు, లేడీస్ రిలేటెడ్స్వి క్లాత్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి ఈ మార్కెట్లో.
అంటే కలకత్తా వరకు ఫుల్ వర్క్ 1850.
ఫుల్ వర్కా? ఎంత? 1850. ఇంకేమైనా ఏ చీర అండి? సిల్క్ చీర అండి ఇవి?
లేదండి,
లేదరు. ఇంకేమైనా చూపించండి కొద్దిగా.
ఇదేంటంటే 250, ఇది 350 అలా పడుతుంది.
350 పడతాయా?
ఇది 350.
మంచి బ్లౌజ్ అండి ఇవి?
చీర జాకెట్ 250 పడుతుంది అది.
ఓకే ఓకే.
90 రూపాయలా?
90.
బ్లౌజ్ ఉంటుందా ఇందులోనే?
చీర జాకెట్.
చీర జాకెటేనా? ఎన్ని అంతేనా?
కాదండి, ఒకటో రేటు. ఇది 90 రూపాయలు.
ఇది 90.
దాని ఇది అయితే 250 అండి.
250యా? సిల్క్ అది?
సిల్కే.
ఓకే. ఇంకానా ఇంకేమున్నాయి హైయెస్ట్ ప్రైస్?
ఇది 250 అండి.
250.
ఇది 240 అండి.
ఇదన్నా 240. అది 240. Platform number
ఇదైతే
165. Okay. 280. Okay. With blouse అన్నా?
చీర జాకెట్.
ఇదన్నా 280.
ఇదే అంతే అండి.
ఓకే. ఇంకేమున్నాయన్నా దగ్గర? ఎంత అనేది?
285.
280. ఎప్పుడు ఉంటుందండి మార్కెట్ ఇది? ఎప్పుడు ఉంటుంది?
Sunday.
Sunday, every Sunday. ఎన్ని గంటలు తెస్తారన్నా?
తెల్లవారుజామున 5కి అండి. 5 గంటలకి 9 వరకు ఉంటుంది.
5కి ఎన్ని ఎంతవరకు ఉంటుంది? 9 వరకు ఉంటుంది. ఓకే. 5 16 15 16. ఓకే, చూపించండి.
ఇది ఉందండి. ఇది చీరలకి కూడా ఇల్లు ఇలా వస్తుంది.
ఓకేనా?
ఇది బ్లౌజు.
బ్లౌజ్. ఓకే. ఎంత పడుతుంది ఇది చీర?
140 రూపీస్.
140 రూపీస్.
140. ఇలా వస్తుంది. ఒక కలర్కి ఒక కట్టకి ఇలా కలర్స్ వస్తాయి.
కలర్స్ అన్నీ. ఓకే అన్న. బల్క్ తీసుకుంటే మాకు తగ్గుతుందన్నా?
బల్క్ రేట్ అండి ఇది.
ఓకే అన్న.
ఇలా bundle to bundle rate 140.
140. Okay.
ఎక్కడైనా మీకు 250, 300 ఉంటుంది. 50,
250. ఓకే. ప్లెయిన్ శారీస్ ఎంత పడుతుంది ఇది?
300.
300.
చీర జాకెట్ 6 మీటర్లు వస్తుంది.
ఓకే ఓకే. ఇవి ఎంత పడుతున్నాయన్నా?
ఇది 250 అండి.
250. ఓకే.
ఇది ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుందండి ఇక్కడ.
ఏంటి?
Thread border వస్తుంది.
Thread border. Okay.
ఆర్కో పైపింగ్ బార్డర్ వస్తుంది అనమాట. ఓపెన్ చేసి చూపెడతాను ఒకటి. ఇదిగో ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుంది.
ఓకే. 250 పడుతుంది.
250 రూపీస్.
థ్రెడ్ బోర్డర్ వస్తుంది. ఓకే. జాకెట్ ఉంటుందండి విత్?
ఇలా ప్యాకెట్ చీర జాకెట్.
ఓకే.
ఇలా ప్యాకెట్కి 4 ఉంటాయి. ఇలా 4 తీసుకోవాలి.
ఇది ఎంత పడుతుందండి ఇది?
190 అండి. 6 మీటర్స్ వస్తుంది.
190.
ఇలా 5 కలర్స్ ఉంటాయి.
6 మీటర్స్.
ఇలా 190 రూపాయలు.
ఓకే అండి. 190 రూపాయలు.
ఇదండి 190 రూపాయలు.
190. ఓకే. ఇది ఎంత? 190ఏనా?
ఇది 210 అండి. 210 రూపాయలు. 6 మీటర్లు ఇది కూడా.
210 రూపాయలు. ఓకే అండి.
ఇలా 5 కలర్స్ సెట్ ఉంటుంది. ఇది 260. చాలా స్పెషల్గా ఉంటుంది. ఈయన ప్రతి వారం పట్టుకెళ్తారు.
జార్జెంట్స్ ఇది
జార్జెట్ అండి. Georgette sequence. Black ఏంటండి? 4 బ్లాక్. 250 అండి.
250.
250. పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట అండి.
కనకాలం తెలంగాణ కలంకారీ డిజైన్స్.
పెన్ కలంకారీ.
ఓకేనండి.
పెన్ కలంకారీ
ఓకే.
ఇలా ఉంటుంది. 250 రూపాయలు.
350.
250, 250.
250. ఓకేనండి.
విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే. 10
110 కట్ట తీసుకోవాలండి.
కట్టపలంగా తీసుకోవాలి అది. ఓకే. ఎన్ని కలర్స్ ఉంటాయండి? ఎన్ని ఉంటాయండి?
10 అండి. 10 10 కలర్స్ వస్తాయి.
10 ఉంటాయి ఇందులోనే. 165. ఏ సిల్క్ చీరలు అండి ఇవి?
సిల్క్ అండి.
Full pure silk.
ఇది కట్ట తీసుకోవాలండి.
ఓకే. కట్టపరంగా తీసుకుంటే 165 పడుతుంది ఒకటి.
10 తీసుకోవాలి.
10. ఓకే.
ఇదైతే 185 అండి.
185. 10 Pure silk.
క్రేప్ సిల్క్ అండి. Crepe silk 10 అండి.
Pure silk. Okay. 10 తీసుకుంటే ఒకటి ఎంత పడుతుందండి?
185 అండి ఒకటి.
185.
ఇది ఒకటి ఉందండి. ఇదైతే 165 అండి.
165 పడుతుంది ఇది. ఇదేం సిల్క్ అనేది?
ఇది ఆస్తా జరీ అండి.
ఆస్తా ఆస్తా జరీ.
ఆస్తా జరీ.
ఓకే. 250 నుంచి స్టార్ట్.
250 వరకు ఉంటాయండి.
ఓకే. అండి అమ్మవారి చీరలు పెట్టుబడి చీరల కింద.
అమ్మవారు పెడతానికి కోయిలు కాటన్.
ఓకే.
అమ్మవారికి చీర పెడతారు కదా.
ఓకే. ఎంత పడుతుంది ఇది?
90 రూపాయలు అండి.
90. ఓకే.
165 అండి.
165.
కోయిలు కాటన్ చీర జాకెట్ వస్తుంది.
Okay. Okay. With jack blouse.
Blouse అండి.
290.
290. Silk అమ్మ ఇది?
Georgette cloth ఇది.
Georgette cloth. ఇంకేమైనా చూపిస్తావా? ఇది ఎంత పడుతుందమ్మా?
ఇవన్నీ ఒకటే రేటు. 290 పడుతుంది.
290 పడుతుంది. 290, 290.
290.
ఓకే.
సేమ్ ఈ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ వస్తుంది.
ఎంత పడుతుందన్నా?
ఇది ఏదైనా సరే 290 Pure georgette.
290.
చూడండి, ఇది ఆర్ఎస్ఆర్ లక్ష్మీపతి అనేది ఉంది కదా, ఇది ఒక్క చీర కొంటే కంపల్సరీ రిపీట్ అడుగుతారు. ఇది కంపల్సరీ రిపీట్ అడుగుతారు, ఎందుకంటే అంత గ్యారంటీ ఇవ్వాలి.
ఓకే. కంపల్సరీ. ఆహా!
ఇది మా బ్రాండ్, ఇది ఆర్ఎస్ఆర్ అనేది.
RSN brand. Okay అండి. ఇంకేమన్నా చెప్పండి.
ఇది 6 మీటర్ చీర ఉంటుంది కదా, అది కాకుండా ఇది ఓన్లీ 4 మీటర్లు. టాపులకి, డ్రెస్సులకి కుట్టించుకోవడానికి, ఫ్రాకులకి ఇప్పుడు అడుగుతున్నారు.
ఓకే.
ఏదైనా సరే 100 రూపాయలు.
100 రూపాయలు.
అలా కలర్ చార్ట్ వద్దండి,
ఓకే. సింగిల్గా బల్క్గా తీసుకోవాలంటారా?
బల్క్ అండి. ఇలా 100 రూపాయలు ఏదైనా.
ఓకే.
చూడండి, ఇది చీర అంతలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది georgette sari with blouse 250 రూపాయలు.
Georgette sari 250 రూపాయలు.
ఇలా 4 4 వస్తాయి.
ఓకే. ఇలా బల్క్గా తీసుకోవాలండి.
4 4 సెట్ తీసుకోవాలి.
4 సెట్ తీసుకోవాలి. ఎంత పడుతుంది?
ఇదంత ఇది 1000 రూపాయలు పడుతుంది 4 చీరలు.
ఈ 4 ఎంత పడుతుందండి? 1000 రూపాయలు పడుతుంది. ఓకే.
ఇదైతే మాత్రం సింగిల్ సింగిల్ ఇందాక చెప్పాం కదా 400 రూపాయలు.
సింగిల్ సింగిల్ శారీ. ఓకేనండి.
బడ్జెట్ ఇది కూడా 260 రూపాయలు అండి.
Pure georgette. ఓకే.
ఇది 250 అండి. ఇది అన్ని చీర జాకెట్ ఫ్రెష్ అండి, డ్యామేజ్ అయితే రాదండి.
250. ఓకే ఓకే.
ఒకవేళ డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాం, పీస్ టు పీస్ return ఇచ్చేస్తాం.
రిటర్న్ తీసుకుంటారా? ఓకే.
ఇది సింగిల్ సింగిల్ తీసుకొచ్చండి 300 అండి.
300 పడుతుంది సింగిల్ విత్ బ్లౌజ్ అండి.
With blouse 6 metres వచ్చారు,
okay. 250 రూపాయలు.
వెయిట్లెస్ అండి.
ఓకే. సింగిల్ ఒక సింగిల్గా తీసుకోవడం కాదు, మొత్తం అంతా.
ఈ 4 ఉంటాయండి, 4 4 ఇస్తాం కావాలి, 4 4 తీసుకొచ్చండి.
ఓకే ఓకే. 4 4 తీసుకోవాలి.
చూడండి ఒరిజినల్ స్పేస్ అండి ఇది. చూడండి ఒకసారి టచ్ అండి దీని ఫీల్.
ఓకే. ఎంత పడుతుందండి అది?
ఇది 350 రూపాయలు అండి, 6 మీటర్స్
6 మీటర్స్. ఓకే.
ప్యూర్ స్పేస్ ఇది.
మీ బ్రాండ్ అండి ఇది?
ఆర్ఎస్ఆర్ అండి మా బ్రాండ్ అండి.
ఓకేనండి.
సీక్వెన్స్ అంటే ఇలా చిప్స్ వర్క్ వస్తుందండి ఇలా.
సీక్వెన్స్ అండి. ఓకే ఓకే.
ఇది 6 మీటర్స్ ఉంటుందండి, 260 రూపాయలు అండి.
6 మీటర్లు ఉంటుంది, 260 రూపాయలు.
6 మీటర్ 60 రూపాయలు అండి. ఇందులో కలర్స్ చార్ట్ మాత్రం ఎక్కువ ఉంటాయండి మనకి, ఒక 10 కలర్స్ వరకు ఉంటాయండి.
ఓకే.
సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ మీ ఇష్టం ఇలా కలర్స్ అన్నీ ఉంటాయి. ఇంకో సెట్ ఇచ్చానా?
ఇదిగో
ఇంకో సెట్ అదే మా ప్లాట్ఫామ్ నెంబర్స్ వచ్చింది 5 6 15 16 17.
5 6. ఓకే.
ఇది వచ్చేసి శుక్రవారం ఆదివారం తెల్లవారుజామున 4 గంటల నుంచి 11 గంటల వరకు ఉంటాం.
ఓకే. అది ఎన్ని గంటలు తెస్తారన్నా? 11 గంటల వరకు ఉంటుంది. ఓకే. అది ఏ చీర అనేది? సిల్కా? Pure silk.
డొక్కమ్మ డొక్కమ్మ డొక్కమ్మ
డొకోమో ఇదేనా?
ఇవన్నీ డొక్కమ్మ అండి. ఈ ఎంత ఒకటే, ఈ ఆర్ఎస్ వస్తాయి 450.
చెప్పండి.
ఇది మీటి లవ్ సింబల్ అండి. 6 వస్తాను, 6 కలర్స్ వస్తాను.
లవ్ సింబల్ 6?
ఇదిగోండి బ్లాక్, రెడ్, నేను చంద్రకాంత్ డార్క్.
ఓకే. ఎంత పడుతుందన్నా? ఎంత పడుతుందన్నా?
ఇది 210 అండి. ఇది ఎంత ఒకటే రేట్ అండి.
210. ఓకే.
ఇది ఎంత ఒకటే. ఇంకా డిజైన్స్ ఎలా వస్తాను, ఇంకా 8 డిజైన్స్ వస్తాను.
8 డిజైన్స్ వస్తాయి. ఓకే. చెప్పండి.
ఇది చూడండి అండి, ఇది కానీ చూడండి 350 అండి.
350 పడుతుందా?
ఇదైతే మీకు 430 అండి.
430. ఏ కట్టిన సిల్క్ అనేది?
ఇది రోలింగ్ మెత్త.
Pure silk.
ఇది డిజైన్ స్టోన్ అండి. ఇది Cutting work వస్తుంది ఇలా.
Okay okay. Cutting work. Okay.
Item కూడా బాగుంటుంది. 6 వస్తాను, 6 6 కలర్స్, 6 6 కలర్స్.
6 ఇలాగ 6 తీసుకోవాలి, బల్క్ టైప్ ఇస్తారు. ఎంతండి మొత్తం 6 వేలుగా?
6 6 అంటే మీకు 430 అండి.
430. ఓకే.
580,
2550 ఇలాగ ఇలాగ ఓకే.
2850.
28. ఇవ్వనా?
ఇది 350.
350 single piece. ఇవ్వ 8 కలర్స్ వస్తాయి.
సింగిల్ పీస్ 8 వస్తాను, 8 కలర్స్ అండి.
ఓకే
ఇదిగోండి 8 కలర్స్ అలా వస్తాయి.
ఓకే.
ఇది 260 అండి.
260 పీసు. ఓకే.
1040 వస్తుంది. 4
1040 పడుతుంది అలాగా. ఓకే.
ప్రింట్ అండి, ప్రింటెడ్ అండి.
ప్రింటెడా? ఓకే. ఎంత పడుతుందన్న సింగిల్?
ఆశ్చర్య కంపెనీ అండి.
ఓకే. ఎంత పడుతుందన్న సింగిల్ పీసు?
ఇది అయితే 260, 360 అండి.
260, 360. ఓకే
ఇది గోల్డ్ అండి, ఇది సిల్వర్ వస్తుంది.
ఓకే. చూడండి బేరం ఉంది.
550. ఈ 8 వస్తాయండి. 8 కట్టి 4 వస్తాయి. 4 4 కలర్స్ అండి. బాక్స్ బ్యాగ్ 8 వస్తాయి. 4 4 సిల్వర్స్ 470.
470 పీస్.
ఈ 6 వస్తాయండి కలర్స్.
6 కలర్స్ వస్తాయి. 47. చెప్పనా ఏమున్నాయి బాబాయ్? ఎంత పడుతుంది ఇది?
250 అండి చీర జాకెట్ అండి.
250. ఎన్ని 80నా?
ఈ 250 కదండి, ఒక్కొక్కటి ఒక రకం ఉన్నాయండి.
చూపించాను అనుకో. ఎంత పడుతుంది అనేది?
275 అండి.
కాటనా?
కాటన్ అండి. 75 అండి.
275.
550 అండి.
550 విత్ బ్లౌజా?
బ్లౌజ్ అండి.
160. ఇది బాబాయ్?
అవి అయితే 180.
180. ఇది బాబాయ్?
ఈ 200
200. 280.
బాబు ఏమన్నా
400.
ఇది 450.
450.
ఇదైతే 350.
350.
ఇది 480.
480.
ఇది 490.
490.
350.
350. ఇదేం చీర అన్నది?
టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు పడుతుంది అన్నది
అది 420.
420 విత్ బ్లౌజా?
20.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది 280.
2 280.
80.
ఈ చీరల పేరు ఏంటన్నా? చీరల పేర్లు ఇవి కాటనా?
సిల్కే.
సిల్కే. ఓకే.
సిల్క్ జార్జెట్.
ఇదన్నది
ఇది 650.
650.
420.
420.
ఇది 750.
750. 450. ఇది
ఇది 220.
280.
650.
650.
420.
420.
750.
750. 650. పట్టు అన్నది పట్టు ఫ్యాన్సీయా?
ఫ్యాన్సీ.
ఓకే.
మన పేరు
273.
చెప్పండి, ఎంత పడుతుంది రేటు?
ఇది యాపిల్ సారీ అండి, 530.
530 Apple sari. Okay. Silk అండి ఇవి నేను జార్జెట్.
జార్జెట్ అండి. ఇది 380 అండి.
ఇదేనా?
ఇది.
380.
ఇది 250 అండి.
ఇదేనా? 250.
ఇది 550 అండి, సాఫ్ట్ అండి.
550. ఓకే.
ఇది సార్ డిజైన్ వర్క్ అండి. ఇది 380 అయితే బ్లౌజ్ వర్క్ అండి.
ఇది డిజైన్ వర్క్. ఓకే. 380. ఇవి ఎంత?
350 అండి.
350 పడుతుంది.
మోస్ట్ సేఫ్ అండి.
ఓకే ఓకే. ఇవేనా? With jacket
blouse work అండి, 650 అండి.
బ్లౌజ్ వర్క్ 650.
Designer blouse.
Okay.
ఇది జార్జెట్ బుట్ట అండి. ఇది 450, 450 జార్జెట్ బుట్ట 450.
ఏంటండి, ఏం చేయండి? జార్జెట్ బోట్ 450. ఓకే.
ఈ పట్టు 450, ఫ్యాన్సీ పట్టు
ఫ్యాన్సీ పట్టు 450.
450.
ఓకే.
45 రూపాయలు పడుతుందండి.
40 రూపాయలు పడుతుంది.
45 రూపాయలు పడుతుంది.
సింగిల్గా ఇస్తారండి, మొత్తం బల్క్ తీసుకోమంటారా?
బల్క్ అండి అది.
బల్క్. ఓకే ఓకే ఓకే.
అంటే 25 ముక్కలు వస్తాయండి కట్టకి.
ఎంత కట్టకు 25 వస్తాయా?
25 పీసెస్ వస్తాయి కట్టకి, 25 వస్తాయి.
ఓకే.
ఏంటి వస్తుంది ఇది?
చెప్పండి సార్, చెప్పండి సార్, ఎంత పడుతుంది ఇది?
నైట్ ఈ నైట్ అయితే మీకు 130 రూపాయలు పడుతుంది అండి.
130 రూపాయలు పడుతుంది. ఓకే.
దీపక్ స్వదేశ్ అండి పడుతుంది 77.
దీపక్. ఓకే. 77. ఓకే.
బాగుంటుంది మరి క్వాలిటీ కూడా, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి ఇది. ఓకే అండి.
Okay sir.
Okay.
ఇంకో ఈ ఐటమ్ అయితే 140 రూపాయలు పడుతుంది.
140.
270 గ్రామ్స్ అండి.
ఓకే.
లంగాలు ఏముందండి?
పాప్లైన్ లంగాలు చూపించిన కట్ట
చూపించండి పర్లేదు.
90 రూపాయలు పడుతుంది పీస్.
90 రూపాయలు పడుతుంది ఒక పీసు. ఓకే. ఒక బల్కే తీసుకోవాలండి ఇవి.
బల్క్గా తీసుకోండి.
ఓకే.
కట్టకి 10 వస్తాయండి, 25 వస్తాయండి, 10 కూడా వస్తాయి.
కట్టకు 10 వస్తాయి.
90 రూపాయలు పడుతుందండి.
90 పడుతుంది
మాతాకి సారికండి నెంబర్ 1.
మాతో సారీగా. ఓకే అండి.
మరి అలా ఇది 130 రూపాయలు పడుతుందండి.
130 రూపాయలు పడుతుంది.
ఏమండి మళ్ళీ చెప్పమంటారు?
ఓకే. చెప్పండి పర్లేదు.
ఇది 140 రూపాయలు పడుతుందండి.
140.
270 గ్రామ్స్ అండి.
270 గ్రామ్స్. ఓకే.
ఓకే అండి. ఏమండి ఇది 78 రూపాయలు పడుతుందండి.
78.
ఓకేనండి.
ఓకేనండి.
ఈ లంగాలు మాతంగి సారిక 90 రూపాయలు పడుతుందండి లంగా.
90 రూపాయలు పడుతుంది పీస్. ఓకే.
ఓకే. ఇది 160 రూపాయలు పడుతుంది.
160 రూపాయలు పడుతుంది. Pure cotton.
Pure cotton మీకు వెయిట్ కూడా 270 గ్రామ్స్ వస్తుంది. ఐటమ్ కూడా నెంబర్ 1 అండి.
Okay okay.
Deepak అండి, Deepak 43 PF.
Deepak. Okay. ఎప్పుడెప్పుడు ఈ మార్కెట్ ఎప్పుడు ఉంటుందండి ఇది?
ఇది శుక్రవారం అండి, ఆదివారం బాగా ఫేమస్ అండి.
ఫేమస్. ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారండి షాపులు?
ఫేమస్ మీకు తెల్లారగట్ల 3 గంటలకి ఓపెన్ అయిపోతుందండి.
3 గంటలకు ఓపెన్ చేసి ఎంతవరకు ఉంటుందండి?
మీకు మధ్యాహ్నం 12 గంటలకు క్లోజ్ అయిపోతుందండి.
మధ్యాహ్నం 12 గంటలకు.
మార్కెట్ అంతా కాదండి, ఈ ప్లాట్ఫారాలు బాగా ఫేమస్.
అదేనండి, ఓన్లీ ప్లాట్ఫామ్ మీద. ఓకే.
సొంతంగా ఈ చుట్టుపక్కల గ్రామాల అంతా కూడా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తయారు చేసుకుని ఇక్కడ వాళ్ళు రేటు వీలుగా ఇస్తారండి.
ఓకే ఓకే.
అంటే షాపులకి మరి ప్లాట్ఫారాలకి కొంచెం మరి వ్యత్యాసాలు ఉంటాయి, మీకు తెలియదు అదండి.
మనకు ఉంటాయిలేండి, ఉంటాయిలేండి. Okay Okay.
Okay sir.
ఎంత పడుతుంది అనేది?
300 పడుతుంది.
300? బల్క్గా తీసుకోవాలా సింగిల్గానా?
బల్కే.
ఓకే. ఇంకేమైనా చూపించండి.
డ్రెస్ 500 పడుతుంది.
500 అనేది. ఓకే, 500 పడుతుంది. ఓకే. ఇది ఎంత పడుతుందన్నా?
700 పడుతుంది.
700.
అండి.
ఓకే, స్టిచ్చింగ్ చేసిందే.
అన్ని టిచింగ్లే.
స్టిచ్చింగ్ చేసింది.
ఓకే, 450 విత్ బ్లౌజా?
బ్లౌజ్
ఓకే,
475.
470.
ఇదేనా? ఏ కదా.
అంతే. బిల్ అదమంటారా?
45 రూపాయలు.
45 రూపాయలు పడుతుందా? ఎన్ని ఉంటాయని ఎందుకు?
25.
25? ఇంకేమైనా చూపించండి. ఇదేనా?
50 రూపాయలు పడుతుంది మీటర్.
మీటర్ 50. ఇలా బల్క్ పరంగా తీసుకోవాలి.
బల్క్.
ఓకే. ఎంత పడుతుంది కట్ట పరంగా? ఎంత?
గట్ట కౌన్సిల్ 50
50 రూపాయలు కట్ట పరంగా. ఓకే.
అండి. 80.
లైనింగ్. ఓకే, లైనింగ్ క్లాత్లు 80 రూపాయలు. ఒక పీసెస్, ఒక పీస్ 80 రూపాయలా?
18 రూపాయలు పడుతుంది.
18 రూపాయలు పడుతుంది. ఇలా కట్ట 80 పాయింట్లు.
80 పాయింట్లు అండి.
ఓకే.
అది
ఇదేనా?
38 రూపాయలు అండి మీటర్.
మీటర్ 38. ఓకే. నా ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు ఫస్ట్ వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది.